ఓడించేది భయమే సింహం వేటాడ్డాన్ని వీడియోల్లో చూసే ఉంటారు కానీ దాని కూనలు వేటాడడం ఎప్పుడైనా చూసారా నిజానికి అవి జింకల వేగాన్ని అందుకోలేవు అందుకని కూనలన్నీ కలిసి ఒక వరుసలో జింకల్ని తరుముతాయి భయంతో పరుగులు తీస్తున్న జింకలన్నీ గుబురుగా పొదలు ఉండే చోటుకి వెళ్ళేలా చేస్తాయి అవి అక్కడ ముసలి సింహాలు వేసి ఉంటాయి కూర్చున్న చోటు నుంచి కదల్లేని పరిస్థితి వాటిది అయినా జింకలు ఆ ప్రదేశంలోకి రాగానే గట్టిగా గర్జిస్తాయి అది విని భయపడిపోయిన జింకలు వెనక్కి పరిగెత్తి నేరుగా కూనల నోటికి చిక్కుతాయి ఆ ముసలి సింహాల గర్జన లాంటివే నిజ నిజ జీవితంలో మనం ఎదుర్కొనే భయాలు వేదిక మీద ప్రసంగించాలంటే భయం పరీక్షలంటే చీకటి అంటే ఒంటరిగా ప్రయాణం చేయాలంటే ఇలా ఒక్కొక్కరికి ఒక్కో రకం భయం ఉంటుంది ప్రేమించేటప్పుడు లేని భయం పెద్దలకు చెప్పాలన్నప్పుడు వస్తుంది సాధన చేస్తున్నప్పుడు లేని భయం గ్రౌండ్లోకి దిగానే మొదలవుతుంది అంతెందుకు ఇప్పుడు మనం విజేతలుగా చూస్తున్న వారెందరో ఒకప్పుడు ఏదో ఒక విషయానికి భయపడిన వారే వారికి మిగిలిన వాళ్ళకి తేడా అంతా భయంతో తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా దాన్ని అధిగమించి నిలవడమే లా చదివిన మహాత్మా గాంధీకి భయంతో పానిక్ అటాక్లు వచ్చేవట తొలి కేసులో అయితే ప్రశ్నలు అడగకుండానే కోర్టు నుంచి వెళ్ళిపోయారంటే నమ్మగలరా ఆ తర్వాత ఆయన ఇరవై ఏళ్ల పాటు గొప్ప లాయర్గా సేవలు అందించారు వారెన్ బఫెట్కి పది మంది ముందు మాట్లాడాలంటే చెమటలు పట్టేవట పబ్లిక్ స్పీకింగ్ కోర్స్ చేసి ఆ భయాన్ని పోగొట్టుకున్నారు ఆ తర్వాత ఆయన కీనోట్ స్పీకర్ హోదాలో ఒక్కో ప్రసంగానికి లక్ష డాలర్లకు పైగానే వసూలు చేసేవారు పోలియో బాధితుడైన అమెరికా మాజీ అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ రుజ్వెల్ట్కి తన వైకల్యాన్ని చూసి ప్రజలు ఏమనుకుంటారో అన్న భయం ఉండేది సాధ్యమైనంత వరకు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించిన ఆయనే పలు క్లిష్ట సందర్భాల్లో దేశాన్ని సమర్థవంతంగా నడిపించారు వర్జిన్ గ్రూప్ వ్యవస్థాపకుడు రిచర్డ్ బ్రాన్సన్కు వ్యాపారంలో విఫలమైతామేమోనన్న భయం వెంటాడేది దాన్ని అధిగమించారు కాబట్టే ఎన్నో కంపెనీలను ఏర్పాటు చేయగలిగారు పరిశోధకురాలుగా ఉద్యోగం చేస్తున్న జెకే రౌలింగ్ నవల రాద్దాంతమని పోర్చుగల్ వెళ్ళి టీచర్గా చేరారు ఆ తర్వాత ఐదారేళ్లలోనే పెళ్ళి పాప పుట్టడం విడాకులు అన్నీ అయ్యి ఒంటరి నిరుద్యోగిగా మిగిలారు డజన్ సంస్థలు హారి పోర్టర్ పుస్తకాన్ని ప్రచనకు తిరస్కరించడంతో తీవ్ర కుంగుబాటుకు లోనయ్యారు ఆ పరిస్థితిని కూడా అధిగమించి ప్రయత్నాన్ని కొనసాగించారు కాబట్టే నేడా మనం విజేతగా చూసి స్ఫూర్తి పొందగలుగుతున్నాం వీరే కాదు భయం నీడ నుంచి బయటకు వచ్చిన వారెవ్వరైనా సరే నిర్ణయాలు తీసుకోగలరు విజయాన్ని సొంతం చేసుకోగలరు ఆ విజేతల్లో మీరు ఒకరవుతారా